నమస్తే సార్ యా యా ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రెండు మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ ఇమ్మీడియట్గా ఇద్దరు స్టేట్తో కొంతమంది సార్ అమ్మాయి మీరు తెలియజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన తర్వాత థర్టర్ టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డాక్టర్ టీం అంతా కలిసి ఇంటగా సెట్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అన్నీ తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్గా పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి జస్ట్ ఓ గే రీచ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తి డీటెయిల్స్ ఇంటి తీసుకొస్తా తీసుకొస్తాం ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు వెళ్తే మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ వాటిని హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వచ్చు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లోపు పల్ లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీస్లో హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ ఆట టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ మాకు అట్రెండ్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు డెమ్మీదే వచ్చినారు సార్ Sir, certainly, uh, sir. Um, of course, for you, for, uh, especially the uh, interesting uh, Thank you very much, sir. Thank you, sir. Yes. She is a safe answer, no problem, sir. Thank you, sir. Thanks for reacting uh, very swiftly, sir. Uh, thank you, sir. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Uh, sure, sir.